మేడిగడ్డ సహా అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించిన మరమ్మతుల విషయమై రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ విధానపర నిర్ణయం తీసుకోనుంది. జాతీయ డ్యాం సేఫ్టీ అథారిటీ నిపుణుల కమిటీ సిఫార్సులపై సర్కార్ పూర్తి స్థాయిలో చర్చించనుంది. కమిటీ చేసిన సూచనలు, వాటిపై చేపట్టాల్సిన కార్యాచరణ సంబంధిత అంశాలపై విస్తృతంగా చర్చించి ఓ నిర్ణయానికి రానుంది.
కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ సహా అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు మరమ్మతుల విషయమై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునేందుకు సిద్దమైంది. మేడిగడ్డ ఆనకట్ట 7 బ్లాక్లోని పియర్స్ కొన్ని దెబ్బతినడంతో పాటు అన్నారం, సుందిళ్లలో సీపేజీ సమస్యలు వచ్చిన తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం జాతీయ డ్యాం సేఫ్టీ అథారిటీతో అధ్యయనం చేయిస్తోంది. చంద్రశేఖర్ అయ్యర్ నేతృత్వంలోని నిపుణుల కమిటీ ఇప్పటికే క్షేత్రస్థాయిలో పరిశీలించడంతో పాటు బాధ్యులతో విస్తృతంగా చర్చించింది. 3 ఆనకట్టలకు సంబంధించి జస్టిస్ పీసీ ఘోష్ ఆధ్వర్యంలో న్యాయ విచారణ జరుగుతోంది. జస్టిస్ ఘోష్ ఆదేశాల మేరకు ఎన్డీఎస్ఏ కమిటీ నుంచే మధ్యంతర నివేదిక తెప్పించారు. వర్షాకాలం ప్రారంభమవుతున్న తరుణంలో ఆనకట్టలకు మరింతగా నష్టం వాటిల్లకుండా తీసుకోవాల్సిన చర్యలపై కమిటీ మధ్యంతర నివేదికలో పలు సిఫార్సులు చేసింది. వర్షాలు వచ్చేలోపు 3 ఆనకట్టలకు సంబంధించిన గేట్లను పూర్తిగా తెరిచి ఉంచాలని, సీపేజీ సమస్యల్ని అరికట్టాలని తెలిపింది. మేడిగడ్డ ఆనకట్ట 7 బ్లాక్లోని 20, 21వ గేట్లను కటింగ్ ద్వారా పూర్తిగా తొలగించాలని, ఆ బ్లాక్లోని మిగతా గేట్లు తెరిచేందుకు రాకపోతే వాటిని సైతం పూర్తిగా తొలగించాలని సూచించింది. ఇదే సమయంలో పగుళ్లు వచ్చిన పియర్స్ మరింత దెబ్బతినకుండా చుట్టూ రక్షణ చర్యలు చేపట్టాలని ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ తెలిపింది. ఇవన్నీ చేసినప్పటికీ తదుపరి నష్టం జరగబోదన్న హామీ ఇవ్వలేమని పేర్కొంది. వర్షాకాలంలోపు తగిన రక్షణ చర్యలు చేపట్టాలని జస్టిస్ పీసీ ఘోష్ రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికే సూచించారు. మరమ్మతులపై నీటిపారుదల శాఖ ఇప్పటికే పలు దఫాలుగా సమావేశాలు నిర్వహించింది. ఎన్డీఎస్ఏ కమిటీ సిఫార్సుల మేరకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించింది. మేడిగడ్డ ఆనకట్టను నిర్మించిన ఎల్ఎన్టీ సంస్థ ప్రతినిధులతోనూ నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా, ప్రత్యేక కార్యదర్శి ప్రశాంత్ పాటిల్, ఈఎన్సీలో అనిల్, నాగేందర్రావు సమావేశమయ్యారు. వర్షాలు ప్రారంభమయ్యేలోపు చేయాల్సిన పనులకు సంబంధించిన అంశాలపై చర్చించారు. బ్యారేజీ నిర్మాణం పూర్తయినందున మరమ్మతులకు అదనపు వ్యయమవుతుందని, ఒప్పందం చేసుకోవాల్సి ఉంటుందని ఎల్ఎన్టీ ప్రతినిధులు అంటున్నారు. పని పూర్తయినట్లు పొరపాటుగా ధృవీకరణ పత్రం ఇచ్చినట్లు క్షేత్రస్థాయి ఇంజనీర్ ప్రభుత్వానికి తెలిపారు. ఒప్పందం ప్రకారం పనులు చేయాల్సిందేనని నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు ఎల్ఎన్టీ సంస్థకు స్పష్టం చేశారు. ఒప్పందంలో లేని పనులు చేస్తే ప్రభుత్వం నుంచి అదనంగా డబ్బులు ఇవ్వాల్సి ఉంటుందని ఎల్ఎన్టీ ప్రతినిధులు వాదిస్తున్నారు. అన్నారం, సుందిళ్లతో పాటు మేడిగడ్డ వద్ద అవసరమైన మరమ్మతుల పనుల్ని ఆయా నిర్మాణ సంస్థలు ప్రాథమికంగా ప్రారంభించినట్లు నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు చెబుతున్నారు. కావలసిన యంత్రాలు, సిబ్బందిని సమకూర్చుకునే పనిలో పడ్డారని అంటున్నారు. వీటన్నింటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సంబంధిత అంశాలపై ఇవాళ కీలక తీసుకోనుంది.
ఇందులో భాగంగా మేడిగడ్డ సహా ఆనకట్టల అంశం ఎన్డీఎస్ఏ మధ్యంతర నివేదికపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. నిపుణుల కమిటీ చేసిన సిఫార్సులు, చేపట్టాల్సిన మరమ్మతులపై సమావేశంలో చర్చిస్తారు. మధ్యాహ్నం జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలోనూ ఈ అంశం ప్రధానంగా చర్చకు రానుంది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించి ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ ఇచ్చిన మధ్యంతర నివేదిక, అందులోని సిఫార్సులు, అనుసరించాల్సిన కార్యాచరణపై విస్తృతంగా చర్చించి విధానపరమైన నిర్ణయం తీసుకోనున్నారు. మేడిగడ్డ ఆనకట్ట పనులు పూర్తయినట్లు ధృవీకరణ పత్రం ఇచ్చిన వ్యవహారంలో ఇంజనీర్లపై చర్యలు తీసుకునే అవకాశముంది.